సంఘంలో చేర్చబడిన మనమందరం నానా విధాలైన మనుషుల్ని ఎదుర్కొంటాం. సంఘం అంటే ఒక కుటుంబం కాదు, సంఘం అంటే ఒక మతం కాదు, కులం కాదు, సంఘం అంటే ఒక రక్త సంబంధం కాదు, సంఘం అంటే ఒక జాతి కాదు, నానా జాతుల సమితి. రకరకాలైన వ్యక్తులు నీ ప్రక్కన ఉంటారు, నీ ముందుంటారు, నీతో ఉంటారు. సంఘంలో అందరూ ఉంటారు. కొంతమంది సరదాగా ఉండే మనుషులు ఉంటారు, కొంతమంది ముట్టుకుంటే కోపిష్ఠులు ఉంటారు, కొంతమంది కలివిడిగా ఉంటారు, కొంతమంది రిజర్వ్గా ఉంటారు. నన్ను ముట్టుకోకు, నేను ఎవరిని ముట్టుకోను అన్నట్టుగా ఉంటారు. ఇలా రకరకాలైన మనుషుల సమూహమే సంఘం. ఈ సంఘంలో మనం నడుస్తున్నప్పుడు, మనం సహవసిస్తున్నప్పుడు, మనం ఇతరులతో కలిసి అనుబంధాన్ని కొనసాగిస్తున్నప్పుడు ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. కొంతమంది మన అంచనాలకు మించి ప్రవర్తిస్తారు, కొంతమంది మనం కోరిన దానికంటే ఎక్కువగా ప్రేమిస్తారు, మరికొందరు మనం ఊహించిన దానికంటే ఎక్కువగా మనల్ని ఇబ్బంది పెడతారు. ఇలాంటి సమయాల్లో మనకు ఉండాల్సింది ఏమిటంటే సహనం, ఓర్పు. దానిని కలిగి ఉంటూ మనల్ని దేవుడు ఎందుకు పిలిచాడో ఆ గురితో పనిచేయాలి.